ఇక్కడ మీకు ముందు పక్క సిగ్నల్ అయితే కనబడుతూ ఉంది కదా. కొంతమంది కువైట్ వ్యక్తులు కావచ్చు, లేదంటే ఖతర్కి సంబంధించినటువంటి పోరగాళ్ళు ఏం చేస్తారంటే కన్నా ఈ సిగ్నల్ దగ్గర ఈ ఫస్ట్ లైన్ లో ఉండేది స్ట్రైట్ గా వెళ్ళడానికి మాత్రమే ఉపయోగించాలి. లెఫ్ట్ సైడ్ లో ఉన్నటువంటి ఏదైతే కార్లు ఉన్నాయో ఆ లైన్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ వెళ్ళడానికి, అదే విధంగా యూటర్న్ తీసుకోవడానికి ఆ లైన్. కానీ కొంతమంది చేసేటటువంటి పని ఏంటంటే కన్నా ఈ స్ట్రైట్ గా వెళ్ళవలసినటువంటి లైన్ లో నుంచి ఏకంగా లెఫ్ట్ కి అయితే వెళ్తూ ఉంటారు. మరి అలా వెళ్ళొచ్చా అంటే కన్నా హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. అంటే ఇక్కడ సిగ్నల్ కెమెరా అయితే కొట్టదు, కానీ మీకు ఇక్కడ సర్వలైన్స్ కెమెరాస్ అయితే ఉంటాయి. మీకు ఇక్కడ కనబడుతున్నాయి చూడండి చిన్న చిన్నగా. ఆ సర్వలైన్స్ కెమెరాస్ ద్వారా మీకు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫైన్ అయితే వేస్తారు. కానీ మీరేమనుకుంటారు, సిగ్నల్ దగ్గర నేను కెమెరా కొట్టలేదు కదా అని మీరు అనుకుంటూ ఉంటారు. కాకపోతే ఈ సర్వలైన్స్ కెమెరాస్ ద్వారా ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీరు స్ట్రైట్ గా వెళ్లకుండా లెఫ్ట్ కి వెళ్ళారని చెప్పేసి మీకు ఫైన్ అయితే వేస్తారు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో ఈ లైన్ లో మీరు స్ట్రైట్ గా వెళ్ళాలే తప్ప మీరు లెఫ్ట్ కి అయితే వెళ్ళకూడదు.